ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల ఇరవై నాలుగో తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఊహించిన ఖర్చులు మీకు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఖర్చులు లే అనవసరపు ధన వ్యయం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చులు మీరు తప్పకుండా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది చాలా వరకు తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి మీరు చేపట్టిన కార్యక్రమాల్లో, మీరు చేపట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ సమస్యలకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానివల్ల కాలాతీతం అయిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికంగా కృంగిపోయే అవకాశాలు ఉంటాయి. దాంతో ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మీకు చేయి చేయగలిగిన సామర్థ్యం ప్రతిభా పాటవాలున్నా కూడా ఆ పనులు చేయలేక సోమరితనానికి దగ్గర అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మానసికమైన ఆందోళనకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి ఏ ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందు జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా సామాజిక విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, సామాజిక విషయాల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు ఖచ్చితంగా అతిశయానికి పోయి మీరు విపరీతంగా పెట్టుబడులు పెట్టడాన్ని విరమించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ ప్రాంతాల్లో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున బాగా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సహనాన్ని కోల్పోవద్దు. ఓర్పు సహనంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులను కూడా మీరు అదుపులో పెట్టుకోవాలి. ఖర్చుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల చాలా వరకు కూడా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.